హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే ముఖ్యమైన టాపిక్ అయితే మాట్లాడాలనుకున్నా. అంటే చాలామంది కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఆ కామెంట్లకి ఈరోజు దాని మీద ఒక వీడియో అయితే చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మెసేజ్ రూపాన ఒక్కొక్కరికి ఒక్కొక్క సమాధానం అయితే చెప్పలేను. ఎందుకంటే నాకు పనులు ఇట్లా మేకలు మేపడం, పని లేనప్పుడు పని ఉంటే పనికి వెళ్ళడం, చాలా వర్క్ అయితే ఎక్కువగా ఉంటుంది ఇంటి దగ్గర. కాబట్టి అందరికీ కలిపి ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరెవరు నాకు కామెంట్లు అయితే చేసినారో వాళ్ళకి ఇది ఫస్ట్ వీడియో అనమాట. చాలామంది చాలా రకాలుగా అయితే కామెంట్లు చేస్తున్నారు. అంటే చాలా తప్పుగా అయితే ఎవరు చేయలేదు, అంతా పద్ధతిగానే కామెంట్లు అయితే చేస్తున్నారు. వాళ్ళ డౌట్ని వాళ్ళు క్లియర్ చేసుకోవాలని చేస్తూ ఉన్నారు. ఎవరో ఒకరు ఇద్దరు కొంచెం ప్రతి కామెంట్కి నేను సమాధానం అయితే ఇస్తాను. అది ఫ్రెండ్స్, ఈరోజు నేను మాట్లాడే టాపిక్ అయితే వినాయక చవితి శుభాకాంక్షలు అయితే చెప్పినాను. దాంట్లో ఒక కామెంట్ అయితే వచ్చింది, మంచి గుడ్ కామెంటు. ఆ చిన్న పాప తెలియదు, పెద్దోలో తెలియదు, నన్ను గౌరవంగా వరుసలు కలిపి అంకుల్ అనే పేరు పెట్టి నాకు వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పినారు. ఎప్పుడూ మర్చిపోను వాళ్ళని. ఛానల్ ఉన్నంత వరకు, నేను ఉన్నంత వరకు వాళ్ళని గుర్తుపెట్టుకునే ఉంటాను. వరుసలు కలిపి నాకు శుభాకాంక్షలు అయితే చెప్పి చెప్పినారు. నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండవ కామెంట్కి ఏ ఊరు, ఊరు పేరు చెప్పనే లేదు, పొలం మీదేనా అని అడిగినారు. పొలం అయితే మాదేనండి, పొలం అయితే మాదే, తోట మాదే, వేరే వాళ్ళదేం కాదు. ఇది లీజుకి అనేది కాదు, ఎవరిది కాదు, మా సొంత పొలమే, సొంత తోటే. మొదట్లోనే ఊరు చెప్పాలంటే నాకు కొంచెం గిల్టీగా ఉంది. మంచి పొజిషన్లోకి వచ్చినప్పుడు నా ఊరైతే చెప్పాలని నా ఒపీనియన్. ఫస్ట్లోనే ఊరు పేరు చెప్పడం నాకైతే ఇష్టం లేదు. అదే ఫ్రెండ్స్ రెండవది కామెంటు. మూడో కామెంట్ అయితే మేకల్ని కొన్నారా అని వాళ్ళు అడిగినారు. ఎందుకంటే వాళ్ళకి డౌట్ ఉండొచ్చు. కొంతమంది పాలకి మేపుతుంటారు అనమాట. కొంతమంది అది విలేజ్లలో జరుగుతూ ఉంటాయి. అంటే వారానికి వారానికి అంటారు, పాలకి అంటారు, అట్లే మనం మామూలుగా లీజుకి అనేసి అంటాం కదా, ఆ విధంగా మేపుతూ ఉంటారు. ఒక పిల్ల మీది, ఒక పిల్ల మాది, ఈంతే ఈనేటప్పుడు ఆ విధంగానే మాట్లాడుకొని మేపుతూ ఉంటారు. అలా అని వాళ్ళ డౌట్ ఏమో అని నా ఒపీనియను. కానీ లీజుకైతే కాదు, వారానికైతే కాదు, వారానికైతే కాదు, సొంతంగానే పట్టాం అనమాట మేము. ఎందుకంటే వారానికి మేపితే ఒక ఈత మంది, ఒక ఈత వాళ్ళది, ఆ విధంగా మేపుకోవాలి. అది మనకి గ్రోత్ అనేది రాదు. ఎందుకంటే వాళ్ళు ఒకటి వాళ్ళకి వెళ్ళిపోతుంది, ఒకటి మనకు వస్తుంది. అందువల్ల అది గ్రోత్ అయితే రాదు.
అవి సొంతంగా పట్టుకుంటే అది రెండు పిల్లలు వేసినా మందే, ఒక పిల్ల వేసినా మందే. నా ఒపీనియన్ మాత్రం నేను ఈ వారానికి మేపాలి, ఇట్లా మేపాలి అనేది నా ఆలోచన అయితే రాదు. ఏమున్నా కష్టమున్నా నష్టమున్నా సొంతంగా పట్టుకునేసి సొంతంగా మేపడమే అది మనకి గ్రోత్ అనేది రాదు. ఒక ఐదు సంవత్సరాలు మేపినా కానీ మనకి మేకలు అనేటివి ఉడజారు. మన సొంతంగా పట్టుకొని సొంతంగా మేపుకుంటే ఒక పిల్ల వేయని, రెండు పిల్లలు వేయని, పిల్లలు మొత్తం మనమే అనమాట. అప్పుడు మనకి వన్ ఇయర్లో కూడా సంతనిస్తూ పోతూ ఉంటాయి మన సొంత మేకలు అయితే. అదే లీజుకి అయితే ఒక సంవత్సరంలో రెండు పిల్లలు అంటే ఒక మేక ఒక పిల్ల వాళ్ళది, ఒక పిల్ల మనది. ఆ విధంగా మనకి అది లాస్ వస్తుంది. అలాంటివి ఏం కాదండి, మా సొంతంగా అయితే పట్టినాము. ఐదో కామెంటు చేసినారు. ఐదో కామెంట్ వాళ్ళకి ఎన్ని మేకలతో స్టార్ట్ చేయాలి అంటే నేనైతే ఫామ్ పెట్టలేదు ఇక్కడ, అది మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. ఫామ్ పెడితే వాళ్ళు దగ్గర దగ్గర ఒక ఫస్ట్లో పది ఇరవై ముప్పై ఇట్లా కొని ఫామ్ అయితే పెడతారనమాట. ఆ విధంగా పదితో స్టార్ట్ చేసేవాళ్ళు ఉన్నారు, ఇరవైతో స్టార్ట్ చేసేవాళ్ళు ఉన్నారు, ముప్పైతో స్టార్ట్ చేసేవాళ్ళు ఉన్నారు, లేదు ఏకంగా యాభై వంద ఇట్లా స్టార్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. అది గొర్రెలైనా కానీ మేకలైనా కానీ. కానీ నేను ఫామ్ పెట్టాలని స్టార్ట్ చేయలేదు. మీరు అడిగినారు కదా ఎన్ని మేకలతో స్టార్ట్ చేయాలని, అది మీ ఇష్టం, మీరు ఎన్ని మేకలతో అయినా స్టార్ట్ చేయొచ్చు. కానీ ఫామ్ పెడతారా సొంతంగా మేపుతారా ఇది తెలుసుకోవాలి. సొంతంగా మేపిన ఫామే, ఫామ్ పెట్టి మేపిన ఫామే అయినా కానీ ఫామ్ అంటే ముందు షెడ్ వేయాలి. దాన్ని మీరు మనం ఏ విధంగా అనుకున్నామో షెడ్డు ఆ టైప్లో వేసుకోవాలి. మన బడ్జెట్ చూసుకోవాలి, ఆ బడ్జెట్ని బట్టి షెడ్ వేసుకోవాలి. ఇన్ని ఉంటాయన్నమాట. ఇక్కడ మేము ఫామ్ పెట్టలేదు, సొంతంగా మేపినాం. ఫస్ట్ మూడు మేకలు పట్టినాము, ఆ తర్వాత కొద్ది కొద్దిగా రెండు మేకలు పట్టినాము. అది అన్ని వీడియోలు కూడా మీకు వచ్చినాయి, మీరు చూడండి. ఐదు మేకలు టోటల్ అయింది. ఇప్పుడు ఐదు మేకలతో టోటల్ నిలిపేసినాం అనమాట. ఇంక పట్టం ఇంక పట్టం కాబట్టి ఐ ఐదో మేక కూడా వచ్చిన రోజే పుట్టి ఒక పిల్లనేసింది అనమాట. తొలిత కాబట్టి ఒక పిల్లనేసింది. అది ఆ పిల్ల ఆ వీడియో కూడా అయితే పెట్టున్నాను, మీరు చూడండి. చూస్తే మీకైతే అర్థమవుతుంది. అలా ఐదు మేకలు అయితే రెడీ అయినాయి. ఐదు మేకలతో నేను ఆపేసిన, ఇంక పట్టణం. ఈడు నేను ఫామ్ అయితే పెట్టలేదు, సొంతంగా ఇంటికాడనే నాకున్నంత జాగాలోనే ఒక చిన్న షెడ్ లాగా షెడ్ లాగా, అంటే అది తక్కువ ఖర్చుతో మా పొలాల గట్టు మీద ఉన్న కొయ్యలు పట్టలు ఇవి తెచ్చి షెడ్ వేసుకొని చిన్న వసారు సపారు అని గుడిసె అని అంటాం, అది వేసి ఇప్పటికీ ఐదు మేకలకి అది స్టార్ట్ చేసి పెట్టున్నాము. ఇంకా ఇప్పుడు ఒక పిల్ల వేసింది కాబట్టి ఐదు, ఆ పిల్ల అది కూడా ఆడదే కాబట్టి కొదం కొదం పిల్ల అనమాట, అది కూడా ఆడదే కాబట్టి ఆరైంది. ఆ విధంగా ఇంకా నాలుగు ఉన్నాయి కదా, నాలుగు ఇంకా ఇంకో రెండు మూడు నెలల్లో ఈనేస్తాయి. అప్పుడు అవి ఒక్కొక్కటి వేసినా కానీ నాలుగు నాలుగు రెండు నాలుగు పిల్లలు వస్తాయి. అప్పుడు నాలుగు, ఇది ఒక పిల్ల, ఐదు పిల్లలు, ఇది ఒక ఐదు పెద్ద మేకలు, మొత్తం టోటల్ పది మేకలు అయిపోతాయి. ఆరు నెలల్లోనే, సంవత్సరం కాదు ఆరు నెలల్లోనే పది మేకలు అయిపోతాయి. పది మేకలు అయితే అదేవిధంగా ఇంకొక ఆరు నెలలకి ఇవి కట్టేస్తాయి, అవి పెద్ద ఒక పెద్ద ఒక కట్టే సూచన దగ్గర దగ్గర వస్తాయి అన్నమాట. ఇవి కట్టేసి మళ్ళీ ఈనతాయి అట్లా. అప్పటికి పది మేకలు పదికి పది అట్లా అయిపోతాయి. ఆ విధంగా నేను ఐదు మేకలతో స్టార్ట్ చేసిన. ఇప్పుడు ఆ విధంగా పదికి పది అయినప్పుడు అప్పుడు నేను ఇంటి దగ్గర నాకున్నంత జాగాలోనే ఒక చిన్న షెడ్ వేసుకొని అన్నీ పెంచగలుగుతాం. అది మా విలేజ్లలో కాబట్టి పది ఇరవై ఉన్నా కూడా ఒకే షెడ్లోనే చిన్న గుడిసెలోనే అన్నీ పెంచవచ్చు. ఆ విధంగా చేస్తామన్నమాట మాది. అది అన్ని వీడియోలు అయితే మీకు వస్తాయి. కానీ ఎన్ని మేకలతో స్టార్ట్ చేయాలా అనేది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది, నా అభిప్రాయం అయితే కాదు. నా అభిప్రాయం వచ్చి నేను మూడే పట్టినాను, మూడు తర్వాత అటట రెండు పట్టినాను, మళ్ళీ ఐదు అయింది, ఐదుతో స్టార్ట్ చేసి పెట్టుకున్నాను. మనం సొంతంగా ఇంటి దగ్గర అయితే ఒక చిన్న ఫామ్ తయారు చేసుకొని వాటితో స్టార్ట్ చేసుకోవాలంటే మనం ఒక ఐదు మేకలు బట్టి ఐదు లేదా పది మేకలు బట్టి పది నుండి మళ్ళీ నలభై యాభై ఇట్లా పెంచుకొని పోవచ్చు మనకి. అందుకని పొలం పొలం అయితే ఉండాలి. పొలం ఉంటే మా పొలంలో గడ్డి వేసుకుంటాం, కొంత గడ్డి మేస్తాయి, కొంచెం బయట తోలుకోవచ్చు. లేదు బయట తోలుకోకుండా పొలంలోనే గడ్డి వేసుకుంటాం, ఆకు తిని ఆ పప్పు పప్పు దినుసులు వేసుకుంటాం. ఇలా మన సొంతంగా అయితే మేత అయితే వేసుకుంటాం. ఆ మేత మేపించుకొని మనం మేకలను అయితే వృద్ధి చేసుకోవచ్చు. కానీ మేత మన సొంతంగా వేసుకుంటే మనకి లాభం ఉంటుంది. కానీ అట్లా తిప్పి మేపడం అనేది కొంచెం కష్టం అనిపిస్తుంది. అడవులు ఉండాలి, ఇలా అడవికి వెళ్ళి మళ్ళీ మేపుకొని వస్తూ ఉండాలి, ఇలా ఉంటుందన్నమాట. మనకి అడవులు అయితే మాకైతే అడవులు అయితే లేవు. ఇప్పుడు చూడు మా తోటలు అమ్మిడే మేస్తా ఉన్నాయి మేకలు. ఇక్కడ వచ్చి పలు రకాలైన ఆకులు అయితే ఉంటాయన్నమాట తోటల్లో. దున్నమన్నమాట. మా మా మామిడికాయలు వచ్చే దగ్గరలో దున్నుతాము. ఆల్రెడీ మామిడికాయలు కోసిన తర్వాత దున్నేసినాము. ఇప్పుడు వాటిలో వచ్చే మొలక, పిల్లి పెసర, ఇంకా రకరకాలైన ఆకులు అయితే వస్తాయి. వాటి మేపుకుంటాము. మా తోట చుట్టూ కటవలు అనేటివి ఉంటాయి. మీరు చూడండి, మీకు చాలా వీడియోలలో కనబడుతుంది. మా తోటల దగ్గరే వీడియోలు తీస్తూ ఉంటాను కాబట్టి అలా మేపుకోవచ్చు. మనం పొలంలో పొలం ఉండి పొలంలో గింజలు వేసుకున్నా, గ్రాస్ వేసుకున్నా, ఏదైనా వేసుకున్నా వాటిని పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే మనకి కొంచెం సౌకర్యంగా ఉంటుంది. మాకైతే ఈ విధంగా పెంచుకుంటే మాకైతే లాభం అనిపిస్తుంది. కానీ మా దగ్గర రోగాలు, ఇంజక్షన్లు ఇలాంటివి అయితే ఏం ఉండవు అన్నమాట. వెయ్యం కూడా మేము ఇంజక్షన్లు కానీ, మందులు కానీ, టానిక్లు కానీ ఇలాంటివి ఏమి వాడము. మా దగ్గర పుట్టిన పిల్లకైనా సరే, పెద్దవాటికైనా సరే జబ్బులు అనేటివి ఏమీ ఉండవు. అది మేము స్టార్ట్ చేయాలనుకునింది. మనం స్టార్ట్ చేసేదంటే మనం ఏ ఒక్క మేకతో కూడా స్టార్ట్ చేయొచ్చు. కానీ ఓపిక ఉండాలి వీటి దగ్గర అయితే. కష్టం నష్టం వాళ్ళ మనకు వస్తానే చేతి నిండా కట్ట ఉండాలి అనుకుంటే జరగవు. ఓపికగా ఇస్తాయి. ఒక రెండు సంవత్సరాలు, ఒక ఒక సంవత్సరం అంతా పది, ఇరవై, ముప్పై, యాభై మేకలు పెట్టుకుంటే ఒక సంవత్సరానికి అంతే లాభాలు కనపడతాయి. ఇప్పుడు నేను చేసి ఉండేదానికి కనీసం రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు పట్టొచ్చు, లేదు రెండు సంవత్సరాల్లోనే రావచ్చు. అది నా అదృష్టాన్ని బట్టి ఉంటాయి. మేకలు పోతులు వేసేసినాయంటే మనకి ఒకే కారులోనే వాటికి పెట్టిన డబ్బు మన చేతికి వస్తుంది. కొదాలు వేసినాయంటే, కొదాలంటే ఆడపిల్లలు వేసినాయంటే అవి మనకి అవి కూడా లాభమే. కానీ వాటికి పెట్టిన డబ్బు తొందరగా అయితే మనకి గెయిన్ అవ్వదు, కొంచెం నిదానంగా అయితే గెయిన్ అవుతుంది. అది రెండు సంవత్సరాలు వరకు మనకి పెట్టగలిగితే బడ్జెట్ యాభై మేకలు కూడా కొనవచ్చు, పది మేకలు కూడా కొనవచ్చు, ఇరవై మేకలు కూడా కొనవచ్చు. నా బడ్జెట్కి తగ్గట్టు నేను ఈ ఐదు మేకలతోనే స్టార్ట్ చేసినాను. బాగా ఉన్నవాడైతే పెడతాడు ఎంతైనా లక్షలు లక్షలుగా. మేము లేని వాళ్ళం కాబట్టి మేము ఇంతటితోనే స్టార్ట్ చేస్తాను. ఇది లాస్ట్ ఎండ్ ఎక్కడ పోయి నిలుస్తుందో అక్కడ అక్కడికి లిమిట్ అనిపిస్తుంది. ఆ వీడియోలు కూడా చూడండి మీరు. అది ఫ్రెండ్స్, ఇంకో కామెంట్ ఏమంటే ఓం శక్తి మాలేస్తున్నాము వేసిన తర్వాత ఆ నియమ నిబంధనలు చెప్పండి అని చెప్పినారు. ఓం శక్తి మాల వేస్తే అది మన అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది తింటారు, కొంతమంది తినరు. మేమైతే ఓం శక్తి మాల వేస్తే అయ్యప్ప స్వామికి ఎలా ఉంటారో అలా ఉంటాము. డైలు పూజకైతే వెళ్ళాలి. గుడికి పూజకి వెళ్ళి అక్కడ పూజ చేసుకొని ఆ గుడి పూజారులు ఏ విధంగా ఏ నియమ నిబంధనలు ఏ విధంగా చేస్తారో ఆ విధంగా చేసుకొని మనం ఇంటికి రావాలి. అది వాళ్ళ వారు ఊరు పద్ధతిని బట్టి ఉంటుంది. మా ఊర్లో ఒక టైప్ చేయొచ్చు, మీ ఊర్లో ఒక టైప్ చేయొచ్చు. మా ఊర్లోడిది మీకు చెప్పి మీ ఊర్లోడిది మాకు చెప్తే ఎవరు దాన్ని చేయలేరు. అది వాళ్ళు వాళ్ళ ఊరు పద్ధతిని బట్టి ఉంటుంది. ఇది నియమ నిబంధనలు. అదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. అందరికీ నాకు కామెంట్లు చేసిన ప్రతి ఒక్కరికి అందరికీ సరి సరైన సమాధానం చెప్పినాను అనుకుంటా ఉన్నాను. అందరికీ ఇదే నా సమాధానం. కామెంట్లు చేసిన వాళ్ళకి మంచిగా కామెంట్లు చేయండి, చెడ్డగా అయితే కామెంట్లు చేయొద్దు. ఈ జవాబు ఇచ్చినాను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.